హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, నిన్నటి వ్లాగ్ చూసారు కదా, thank you so much మంచిగా సపోర్ట్ చేసినందుకు. అండ్ చాలామంది కూడా హ్యాపీ journey అని చెప్పారు, thank you so much అండి. అండ్ తర్వాత అయితే మేము బయలుదేరిపోయాం కదండి. ఇక్కడ నుంచి మేము ఇంకా వదిన వాళ్ళని పికప్ చేసుకోవాలని చెప్పాను కదా. అండ్ నిన్నటి వ్లాగ్ కొంచెం మీరు గమనించినట్లయితే కొంచెం కన్ఫ్యూజింగ్గా మాట్లాడాను, హడావిడిగా మాట్లాడడం వల్ల. సో కొంచెం అటు ఇటుగా రాహుకాలం ఆరున్నర కన్నాను ఏడున్నర కన్నాను గజి బిజీ చేసేసాను మిమ్మల్ని అందరినీ కూడాను. కాకపోతే సోమవారం కదండి, ఏడున్నర తొమ్మిదిన్నర ఏదో చెప్పారు, ఏడున్నర నుంచి అనమాట స్టార్ట్. సో మేమైతే ఇంటి దగ్గర నుంచి కరెక్ట్గా సిక్స్ ఫిఫ్టీకి సిక్స్ ఫార్టీకి అలా స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా అక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళేసరికి కూడా కొంచెం ఒక ట్వంటీ మినిట్స్ పడుతుందనమాట. కరెక్ట్గా రాహుకాలానికి ఒక ఐదు నిమిషాల ముందే బయలుదేరిపోయామండి. సెంటిమెంట్ అనమాట. నేను కొన్ని కొన్ని అంత తీసుకోను, కానీ మా వదిన వాళ్ళకి బాగా సెంటిమెంట్, ఈవెన్ మా అత్తయ్య వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ సెంటిమెంట్. సురేష్ గారు కూడా బాగా ఫాలో అవుతారు.
సురేష్ ఉంటాయి కదండి.
నాకు ఇంతమంది చెప్పే వాళ్ళు ఉన్నారు కదండి, ఇంకా నేను ఎందుకు ఫాలో అవ్వడం అని నేను అసలు బ్రెయిన్కి తీసుకోను అనమాట. రాహుకాలాలు ఇవన్నీ కూడా వాళ్ళే చెప్తూ ఉంటారు కదా, ఎవరితో వెళ్తే వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇప్పుడు వదిన వాళ్ళతో వెళ్ళాను కదా, వాళ్ళు చెప్పారు. అత్తయ్య వాళ్ళతో వెళ్తే అత్తయ్య వాళ్ళు ఈ టైంకి బయలుదేరాలని చెప్తారు. లేదు మేము సింగిల్గా అంటే సురేష్ గారు చెప్తారు. అందుకని మనకు అలాంటివన్నీ బ్రెయిన్కి ఎక్కవన్నమాట. సో ఫైనల్గా ఇంకా పికప్ చేసుకొని స్టార్ట్ అయిపోయామండి.
ఫ్రెండ్స్
అడగడం మర్చిపోయాను, నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ చూడడం అయితే కంటిన్యూ చేయండి. మీ లైక్ వల్ల నాకు చాలా హెల్ప్ అవుతుంది కాబట్టి. సో నేను మీకు చెప్పింది అరుణాచలం ఒకటే అనే కదండి, కాకపోతే దాంట్లో కొన్ని కొన్ని ప్లాన్స్ ఉన్నాయన్నమాట. దారి పొడవునా మాకు కొన్ని టెంపుల్స్ అయితే ఉంటాయన్నమాట దగ్గరలో. ఇంకా ఆ టెంపుల్స్ కూడా విజిట్ చేసి వెళ్దామని మా ప్లాన్. దాంట్లో ఫస్ట్ వచ్చేసి steekaalahasthi అండి. ఆ రోజు సోమవారం. సో ఖచ్చితంగా ఇంకా steekaalahasthi లో శివుణ్ణి దర్శనం చేసుకుని అయితే వెళ్దాం. అంటే దారిలోనే మాకు టచ్ అవుతుందన్నమాట. సో అలాంటప్పుడు ఇంకెలా అండి, నేనైతే ఫస్ట్ టైము steekaalahasthi పేరు వినడమే తప్ప నేను ఎప్పుడు కూడా టెంపుల్కి రాలేదు. ఇంకా వెళ్ళేము, కాకపోతే అక్కడ కొంచెం దర్శనం అయితే టైం పట్టిందనమాట. సోమవారం కదా, రాహుకాలం పూజ ఇవన్నీ జరుగుతున్నాయి. మేము వెళ్ళింది కూడా ఆల్మోస్ట్ ఆ టైం అయిందనమాట. సో ఆ టైంకి రాహుకాలం పూజ చేసే వాళ్ళని కూడా వదలడం వల్ల మాకు ఫుల్ రష్ ఉండింది.
ఇంకా అక్కడ
స్టార్టింగ్ ఫిఫ్టీ రూపీస్ అలా ఉన్నాయండి టికెట్స్, ఫ్రీ దర్శనం కూడా ఉండింది. బట్ వాటిల్లో వెళ్తే మేము ఇంకా సాయంత్రం వరకు రాలేము అన్నంత రష్ ఉండిందనమాట. ఇంకా దానివల్ల మేము ఫోర్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ పెట్టి టికెట్స్ తీసేసుకున్నామండి. టోటల్గా సిక్స్ మెంబర్స్ వెళ్ళాము, ఫ్యామిలీస్ అని చెప్పాను కదా. సో ఫ్రేమ్లో అయితే మేము ముగ్గురం కనిపిస్తూ ఉంటాము అక్కడక్కడ, ఇంకా మిగిలిన వాళ్ళైతే కొంచెం అక్కడక్కడ కనిపిస్తారే తప్ప డైరెక్ట్ వీడియోస్లోకి అయితే రారండి. సో ఫైనల్గా మేమైతే ఇంకా టికెట్ తీసేసుకుని, అప్పటికి కూడా టైం చాలా పట్టిందండి టికెట్ తీసుకున్నా కానీ ఫోర్ హండ్రెడ్ రూపీస్దేమో చాలా టైం పట్టింది సోమవారం కాబట్టి. ఫైనల్గా నేనైతే శివయ్యని చూశానండి, చాలా బాగుంది. ఇక్కడ steekaalahasthi లో టెంపుల్కి అండ్ విగ్రహానికి చాలా స్పెషాలిటీ ఉంటుంది. మా సైడ్ ఇంకా steekaalahasthi లో అయితే దర్శనం చేసేసుకొని స్టార్ట్ అయిపోయామండి.
మేము అయితే
ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా ఏం చేయలేదు, మనం చేసిన పులిహోర అయితే అలానే ఉండిపోయింది. ఇంకా నెక్స్ట్ ప్లాన్ వచ్చేసి మేము కాణిపాకం వెళ్ళాలి అని చెప్పేసి, కాకపోతే కాణిపాకం వెళ్ళేసరికి మాకు ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ అట్లా అయిందనమాట. ఇంకా ఆ టైంలో టెంపుల్ క్లోజ్ ఉన్నింది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో ప్రజెంట్ అయితే మేము కాణిపాకంలో అయితే ఉన్నామన్నమాట. సో ఇక్కడైతే ఇంకా ఫుడ్ అది తిందామని చెప్పేసి అయితే ప్లాన్ చేసుకున్నాము. కొంచెం సైడ్కి అంటే ఇప్పుడు టెంపుల్ క్లోజ్ ఉంది, ఆల్మోస్ట్ టైం అయితే ట్వెల్వ్ అయిపోయింది అనమాట. టెంపుల్ అయితే క్లోజ్ ఉందని చెప్పేసి కొంచెం సైడ్ కాపుకొని ఇంకా మార్నింగ్ కూడా మేము ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం తినలేదు. కాళహస్తిలో వెదురు చెట్టు భలే ఉంది ఇక్కడ. ఏమి రారా ఇక్కడికి? ఇక్కడ వద్దా? ఇక్కడ వద్దా మరి? సో అందరూ నేను మాట్లాడుతున్నానని అక్కడ వెయిట్ చేస్తున్నారు. సో భలే ఉంది ప్లేస్ అయితే. అక్కడే నిలబడుకొని తిందాం అనుకున్నాం కానీ ప్లేస్ మంచిగా దొరికింది. చాలా బాగుంది ఇక్కడ వాతావరణం అయితే. అండ్ చుట్టూ చూపిస్తాను మీకు ఒకసారి. ఇదేం చెట్టు చెప్పు?
నాకు తెలీదు.
వెదురు, వెదురు చెట్టు.
ఆ వెదురు బొంగు బొంగు.
కొబ్బరికాయలు ఎందుకక్క?
ఎందుకు తీసావా?
దాంట్లో ఉన్నాయి, బుట్టలో ఉన్నాయిలే, బరువని తీసా.
బుట్టలో ఉన్నాయి తీసింది.
అది తీసి కార్లో ఎట్టొచ్చు. ఉన్న ప్లేస్ మనమే కదా వెనకాల పెట్టేసాం.
ఏదో పది రోజులు కదా picnic వచ్చినట్టు అన్నీ తీసుకొచ్చి
ఇదే ఎంజాయ్ చేయాలంట మనకి, ఇదే picnic, ఇదే
మేము అప్పడాలు వడియాలు కూడా వేసుకొచ్చి. ఎవరు అక్క? మీ మీ పనేనదే.
స్నాక్స్ స్నాక్స్ స్నాక్స్.
చూసారు కదండి, మా లగ్గేజ్ అంతా తీసుకొచ్చాము. ఇన్ని తీసుకొచ్చిన మేము చాప్ అయితే మిస్ అయిపోయామన్నమాట. మాకు తెలియదులేండి ఇట్లా మంచి ప్లేసెస్ దొరుకుతాయి, ఇలా కూర్చొని తినొచ్చు అని. రోడ్ సైడ్ వెళ్తూ ఉంటాం కదా, కాకపోతే కాణిపాకం కొంచెం లోపలికి రాగానే మాకు ఇక్కడ ప్లేస్ దొరికిందనమాట. లోపలికంటే మరీ లోపలికి కాదు, కొంచెం అట్లా క్రాస్ చేయగానండి జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో అయితే ఈ వే వచ్చింది. చాలా బాగుండింది. సో వేరే వాళ్ళు కూడా అక్కడ ఉండి అక్కడ లోపలికి వెళ్ళండి చాలా బాగుంటుంది అని చెప్పి చెప్పారనమాట. సో దానివల్ల లోపలికి రాగానే ఇంత బ్యూటిఫుల్ ప్లేస్ అయితే మాకు కనిపించింది. అప్పుడు అనిపించింది ఇంత సెటప్ చేసుకున్నాం కదా, చూసారు కదా పక్కన కూలింగ్ వాటర్ can ఒకటి, ఇవన్నీ కూడా మా వదిన సెటప్ అనమాట. అవన్నీ ప్రిపరేషన్స్ భలే చేస్తారండి ఫుడ్ కానీ ఇవన్నీ కూడాని. నేను అనుకోండి అవన్నీ ఎవరు చేస్తారులే, మనం వెళ్ళిపోదాం బయట ఏదో ఒకటి తినేద్దాము అనుకుంటాను.
టైం కూడా కరెక్ట్ టైంకి టెంపుల్ క్లోజ్ ఉండేసరికి మనకి
బట్ మా వదిన టెంపుల్స్కి అలాగే ఎక్కువ తిరుగుతూ ఉంటారనమాట.
ఏం చెప్పాను నేను?
సో దా
ఏమో
తినేసి వెళ్దామని చెప్పిలా
దానివల్ల తనకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కదా. సో ఇలా చేసుకుందాం ఇలా చేసుకుందాం,
అదే జరిగింది.
అదే జరిగింది.
ఇబ్బంది పడకుండా ఉంటాము బయట ఫుడ్ తినకుండా, అండ్ మనీ కూడా సేవ్ అవుతుంది ఇలా చెప్పారనమాట.
ఇంకా స్టార్ట్ చేద్దామా?
సో అలాంటప్పుడు మనకి కూడా అర్థమవుతుంది కదా. సో అందరూ తలా ఒక చేసుకున్నాం కాబట్టి ఈజీగానే అనిపిస్తుంది. సో ఇంకా వేడి వేడిగా ఉండిందండి అన్నం కూడా, అండ్ కూల్ వాటర్ అది కూడా మేము రిటర్న్ అయ్యే వరకు కూడా వాటర్ అలాగే ఉన్నాయన్నమాట. వాటర్ కూడా బయట ఎక్కడా కూడా తాగకుండా ఈ ప్లాన్ కూడా చేసి పెట్టారు. ఇంకా ఫైనల్గా మాకైతే బాగా ఆకలేస్తూ ఉండింది.
మామూలుగా ఉదయాన్నే
ఇంకా. మేము స్టార్ట్ అవుతాం కదండి, steekaalahasthi లో దర్శనం అయిపోతే తొందరగా, దాని తర్వాత మేము టిఫిన్ తినేసి, అంటే బ్రేక్ఫాస్ట్ పులిహోర తెచ్చాను కదా అది తినేసి తలా కొంచెం ఇంకా స్టార్ట్ అయ్యి కాణిపాకంకి వెళ్ళిపోదాం. అంటే మేము అనుకున్న ప్లాన్ ఏంటంటే సిక్స్ థర్టీకి బయలుదేరామంటే కొంచెం ఎర్లీగా steekaalahasthi వచ్చేస్తాం కదా. సో అక్కడే కొంచెం నైన్ థర్టీకి అట్లా దర్శనం అయిపోతుంది. దాని తర్వాత మనమైతే ఫుడ్ తినేద్దాము.
సో తినేసి ఇంక స్టార్ట్ అయిపోయాము అంటే లెవెన్ థర్టీకి ఆ టైంకి మనం కాణిపాకం వెళ్ళిపోతాము. అక్కడ దర్శనం చేసుకొని స్టార్ట్ అయ్యి మధ్యలో ఎక్కడైనా లంచ్ చేద్దాము అని ప్లాన్. కాకపోతే మాకు లేట్ అవ్వడం స్టార్ట్ అవ్వడం అండ్ దాంతోపాటు steekaalahasthi లో కూడా టైం పట్టింది కాబట్టి సో మాకు ఇంకా లేట్ అయింది. ఇంకా అందుకని మాకు టిఫిన్ అయితే స్కిప్ అయిపోయింది. ఇంకా ఆ టైంలో పులిహోర అవి తిన్నామనుకోండి journey లో అసలు బాగోదు అండ్ గ్యాస్ ఫామ్ అయిపోతుంది. సో అందుకని చెప్పేసి ఇంకా ఒకేసారి లంచ్ అయితే తినేస్తున్నాం అనమాట. వెరైటీస్ అయితే చాలా బాగున్నాయండి. ఒక్కొక్కరం ఒక్కొక్క ఐటెం తెచ్చాం కదా. టమాటా కర్రీ, అలాగే ఇంకా పప్పు ఉండింది, దాంతోపాటు ఆవకాయ ఉండింది. నేనైతే ఆవకాయతోనే తినేసాను. ఇంక పొద్దున ఏం తినలేదు కదా, ఎక్కువ తినకు అని చెప్పేసి అంటున్నారనమాట.
నీకు వద్దు ఇటు
ఏమవుతుంది?
ఫేమస్ అయిపోతాం.
అసలు పట్టించుకోరు ఎవరు మనల్ని. నేనైతే నా నా ఛానల్ కన్నా ముందే ఎంత ఫేమస్, మా వీధిలో ఎంతమంది ఉంటారు అంతమంది.
నా కంటికి పెరుగు పచ్చడి అంటే వాళ్ళకు
హాయ్ ఫ్రెండ్స్, తిందురండి.
చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో మా దగ్గర.
కాదు వెజ్.
ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, దాంట్లో ఉన్నాయి.
అంటే కాదు,
ఈ పప్పు తీయాల్సింది బావ, అయిపోయింది ఇక.
ఫస్ట్
అది వేసేటప్పుడు తీసే కొంచెం.
తీసావా?
ఇలాంటి చెప్తుంది చూడు, అది ఖాళీ అయిపోయినాక తీస్తున్నారు మీరు.
అంటే బాగా తిన్నావని
ఇదేంటి భీమవరం పప్ప? భీమవరం
భీమవరం పప్పు పెట్టేసి
ఎంటర్టైన్మెంట్కి.
భీమవరం పప్పు ఫ్రెండ్స్.
నువ్వు తినకపోతే తిట్టేసాను కదా, నువ్వు తినకపోతే నాకు చేస్తా.
నాకు వద్దు, ఇంకా నాకు ఆవకాయ భలే నచ్చింది, చాలే తినేస్తాను.
అదే శాంతమ్మని పెట్టిద్దాం అనుకుంటుంటే మామూలుగా రాకపోయాను.
మనం రోజు పప్పు, మేము తినేది రోజు పప్పు, అందుకని నాకు పప్పు అంత ఎక్కదు. టమాటా కూర బాగుంది, అన్నీ బాగున్నాయి. కాకపోతే ఆవకాయతోనే మొత్తం తినేస్తాను నేను. నాకు అలాంటి ఆవకాయ ఎక్కువ పెట్టలే, అదేం తెచ్చింది పెరుగు పచ్చడి.
ఆవిడ కూడా అట్లాగే రెడీ అయ్యి బొట్లు పెట్టుకుంటది కదా.
నేను పెద్ద కూతురునా చిన్న కూతురునా?
చిన్న కూతురు, ఆ పెద్ద కూతురు.
ఇటువైపు అక్కడ చిన్న కూతురు అట్లా ఉంటుంది, బక్క బక్కగా ఉంటుంది, మ్యాచ్ అయిపోతా.
పెద్ద కూతురేమో కొంచెం బొద్దుగా ఉండేది, ఇప్పుడు
యాక్చువల్గా నేనైతే చాలా ఫన్నీగా ఉంటానండి. కాకపోతే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల చిన్నప్పటి నుంచి కూడా నేను ఎవరితో ఎక్కువ మాట్లాడను. కానీ లోపల నేను చాలా యాక్టివ్ ఉంటాను, చాలా జోక్స్ వేస్తాను, ఇలా ఉంటుందన్నమాట నా మెంటాలిటీ. అది నాకు తక్కువ మెంబర్స్కే తెలుసు. అంటే నేను ఎవరికైతే బాగా క్లోజ్ అవుతానో వాళ్ళకి నా రియల్ మెంటాలిటీ అర్థమవుతుంది తప్ప మిగిలిన వాళ్ళందరూ ఈ అమ్మాయి మూడీగా ఉంటుంది, డల్గా ఉంటుంది, మాట్లాడదు, కలవదు అని అనిపిస్తుంది. నేను బాగా క్లోజ్ అయితే తప్ప ఎవరితో ఓపెన్ అవ్వనండి.
నేను
సో ఓపెన్ అయ్యాను అంటే ఇంకా నాకంటే మంచిగా ఎవరు ఉండరు, అంత బాగుంటాను. సో అలా అంత యాక్టివ్ ఉంటాను, అంత జోక్స్ వేస్తాను, అంత కలిసిపోతాను. బట్ అందరికీ అంత ఈజీగా లొంగనండి.
మళ్ళీ ఇప్పుడైతే మేము లంచ్ కూడా కంప్లీట్ చేసేసామండి. ఇంకైతే స్టార్ట్ అయిపోబోతున్నాం అనమాట. ఆల్మోస్ట్ టైం వచ్చేసి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ దాకా అవుతుంది. సో ఇప్పుడైతే ఇంకా కాణిపాకంలో దర్శనం చేసేసుకొని అయితే ఇంకా డైరెక్ట్ Arunachalam అయితే స్టార్ట్ అవబోతున్నాము.
మేము లంచ్ అవన్నీ కంప్లీట్ చేసేసరికి గుడి కూడా ఓపెన్ చేసేసారండి. మేమైతే స్టార్ట్ అయిపోయాము. అసలు ఎండ ఎలా ఉందంటే అండి, మన నెల్లూరు సైడే కొంచెం బెటర్ అనుకుంటా, చిత్తూరు అయితే ఇంకా బాగా హీట్ మీద ఉందన్నమాట. అసలు మామూలుగా లేదు రోడ్డు మీద వస్తుంటే కూడా. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు ప్రజెంట్ వర్షాలు పడుతున్నాయి అన్ని దగ్గరలో, కొంచెం చల్లగా ఉందనిపించింది. మీరు చూసినట్లయితే పెద్దగా ఎండ కూడా లేదు, కాకపోతే అడుగు పెట్టలేకున్నామండి, అంత వేడిగా ఉన్నాయి. ఇంక ఇక్కడ వైట్ కూల్ పెయింట్ వేసినట్లున్నారు, అక్కడ నడిస్తే మాత్రం బాగుంది. అది కనుక లేకపోయినట్లయితే ఈ టెంపుల్లోకి వెళ్ళేలోపు మనకి కాళ్ళు బొబ్బర్లో వచ్చేస్తాయి, అంత ఎక్కువ ఉందన్నమాట వేడి ఆ సిమెంట్ రోడ్స్ మీద అయితే. ఇంకా ఫైనల్గా మేమైతే టెంపుల్లోకి వెళ్తున్నామండి, టికెట్స్ అవి తీసుకొని. ఇంకా నేను కాణిపాకం రావడం కూడా ఫస్ట్ టైం. నేను ఎక్కడికి వెళ్ళానులేండి, ఫస్ట్ టైం ఫస్ట్ టైం అంటున్నా.
ఆల్మోస్ట్ నేను ఇప్పుడే
ఇప్పుడే స్టార్ట్ చేశానండి, ఎందుకంటే ఇప్పుడే నాకు కొంచెం ప్రెజర్స్ తక్కువ ఉన్నాయి, బాధ్యతలు తక్కువ ఉన్నాయి. సో కొంచెం పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు. మొన్నటి వరకు నాకేమో ఒక నలభై యాభై ఏళ్ళు వచ్చిన వచ్చినట్లుగా నువ్వు ఎక్కడికి వెళ్ళావు ఎక్కడికి చేయవంటే, సో మనకి సిచ్యువేషన్స్ సపోర్ట్ చేయాలి కదా, ఎక్కడికైనా వెళ్ళాలి అంటే చిన్న పిల్లల్ని వేసుకొని ఎక్కడికంటే అక్కడికి వెళ్ళలేం కదా. అలాగని చెప్పేసి మనకంటూ ఇంకా కొంచెం పిల్లల్ని పట్టుకొని చూసుకునే వాళ్ళు ఎవరు లేనప్పుడు మనమే మన పిల్లల్ని టేక్ కేర్ చేయాలి. అలా వదిలేసి వెళ్తే వదిలేసి వెళ్ళిపోయింది అంటారు. అసలు ఏం మనుషులు ఎలాంటి మైండ్ సెట్తో ఉన్నారో కూడా అర్థం కాదండి నాకు.
ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళు ఎక్కడైనా
ఉండగలరు, అమ్మ వాళ్ళ దగ్గర ఉంటారు, అత్తయ్య వాళ్ళ దగ్గర ఉంటారు, మా మరిది వాళ్ళ దగ్గర ఉంటారు. ఇప్పుడు మా మరిది వాళ్ళ దగ్గరికి వెళ్ళారు, హ్యాపీగా ఫిఫ్టీన్ డేస్ నుంచి ఉన్నారు కదండి. సో ఈ టైం నాకు కరెక్ట్ అనిపించింది. మొన్నటి వరకు అంటారా, సో నాకు ఈ పెళ్ళైన వెంటనే కూడా పదిహేడేళ్ళు, దాని తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత టెన్ ఇయర్స్ అండి మధ్యలో. ఆ టెన్ ఇయర్స్ కూడా నేను ఏమన్నా గమ్ముగా ఉన్నానంటే పిల్లలు, ప్రెగ్నెన్సీ అని, అండ్ దాని తర్వాత మనం హౌస్ కొనుక్కోవడము సరిపోయింది. ఎక్కడైనా గ్యాప్ ఉండి నేను ఇంట్లో పడుకొని ఒక నలభై ఏళ్ళు వచ్చేదాకా ఎక్కడికి వెళ్ళను ఎక్కడికి చేయనని మీరంటే దానికి నేను యాక్సెప్ట్ చేస్తాను. పెళ్ళయింది ఇంకా వన్ బై వన్ అందరికీ ఉండేటివే కదా. ఇప్పుడు కొంచెం ఫ్రీ అయ్యాము, ఇప్పుడు మనం ఎక్కడికైనా ప్లాన్ చేయొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, అన్నీ కంఫర్టబుల్గా ఉంటాయి. సో ఫైనల్గా కాణిపాకం అండి, నాకు ఎప్పటి నుంచో ఉండింది కాణిపాకం కూడా విజిట్ చేయాలి అని చెప్పి. అమ్మ వాళ్ళు వచ్చారు ఇంతకుముందు, నేనైతే తిరుపతికి ఒక టూ టైమ్స్ ఏమో వచ్చాను, కానీ కాణిపాకం అయితే ఎప్పుడు విజిట్ చేయలేదన్నమాట. ఇంకా ఫస్ట్ టైం అయితే కాణిపాకం, మేము ఇప్పుడు వెళ్ళే దారిలోనే కాణిపాకం కూడా ఉంటుంది, అంటే టచ్ అవుతుంది అని చెప్పేసి ఇంకా కాణిపాకం కూడా విజిట్ చేస్తున్నాము. అండ్ దీంతో పాటు మేము steepuram కూడా వెళ్ళామండి. అదొక టెంపుల్ అయితే మిస్ అయింది. ఆ steepuram దగ్గర ఎలా అంటే అండి, బయటే మొబైల్స్ తీసేసుకుంటున్నారనమాట. సో దానివల్ల మేమైతే ఇంకా అక్కడ వీడియో ఏం షూట్ చేయలేకపోయాను. సో టోటల్గా త్రీ టెంపుల్స్ అయితే విజిట్ చేసుకుంటూ వెళ్ళామండి. ఆ steepuram లో కూడా మెయిన్ మెయిన్ టెంపుల్స్ కొన్ని ఉన్నాయన్నమాట. అందరూ ఎలా వెళ్తారంటే golden temple వరకే వెళ్తారు, బట్ మేము ఏంటంటే ఇంకొంచెం లోపలికి కూడా వెళ్ళాము. అక్కడ వీడియో షూట్ చేసుకోవచ్చు, కానీ నాకు కొంచెం థాట్ రాలేదు, కొంచెం ఆ హడావిడిలో వెళ్తూ journey చేస్తూ ఉన్నాం కదా. సో దానివల్ల కోనేరు భలే ఉంది కదండి, కాకపోతే అలో చేయట్లేదు లోపల మునగడానికి అట్లాగా. సో చాలా స్వచ్ఛంగా ఉంది. ఇంకా వినాయకుని టెంపుల్ కూడా రీమోడల్ చేశారంట రీసెంట్ టైమ్స్లో. రీసెంట్ అంటే ఎప్పుడు కొత్తగా చేశారంట, ఇంతకు ముందు ఓల్డ్ టెంపుల్ ఉండింది.
సో ఇప్పుడు కొత్తగా చేశారు. అండ్ ఇక్కడ వాటర్ చల్లుతున్నాను అనమాట. సురేష్ గారు వీడియో తీస్తా ఉంటే ఉండు సబ్స్క్రైబర్స్కి కూడా చల్లుతాను మంచిది అని చెప్పేసి చల్లుతున్నా. ఇంక ఇక్కడైతే కొంచెం దీపం పెట్టేసి దాని తర్వాత అయితే దండం పెట్టుకొని ఇంకా దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యామండి. ఇక్కడ కూడా కొంచెం బిజీ ఉండిందనమాట. ఆ రోజు చతుర్థి ఏదో ఉండిందండి. సో దానివల్ల ఏంటంటే కొంచెం ఇక్కడ కూడా రష్ ఉండిందనమాట. మనకి ఇంకా వెయిట్ చేయడానికి లేదు కదా, సాయంత్రానికంతా కూడా మేము Arunachalam వెళ్ళిపోవాలి. అండ్ నైట్కి వీలైతే గిరి ప్రదక్షిణ చేయడమా లేదంటే దర్శనం చేసుకోవడమా ఏదో ఒకటి చేయాలి అక్కడ ఫెసిలిటీస్ని బట్టి రూమ్ అవి చూసుకొని. సో దానివల్ల మేము ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోవాలి కాబట్టి ఇక్కడ కూడా టికెట్స్ తీసుకొని ఇక్కడైతే కొంచెం తొందరగానే అయిపోయిందండి, ఒక ట్వంటీ మినిట్స్ పట్టింది. సో ఇంకా దాని తర్వాత అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ పక్కనే బాగుండింది అనమాట. కాకపోతే నిలబడడానికి అసలు లేదు, బాగా కాళ్ళు కాలిపోతున్నాయి. చిత్తూరు సైడు అంటు మామిడికాయలు బాగా దొరుకుతున్నాయండి. అసలు తోటలు ఉన్నాయి, క్లిప్ షూట్ చేయలేదు. చెట్ల మీద అసలు కాయలే కొయ్యలేదండి, ఆకులు కనిపించకుండా రోడ్లోకి మనకి అన్ని మామిడికాయలే కనిపిస్తున్నాయి.
కానీ
అంత పంట ఉంది, ఎందుకు కోయలేదు, సీజన్ కూడా అయిపోతుంది కదా అనుకున్నాము. సో అంత విరివిగా కాస్తున్నాయి అనమాట. ఎక్కడ చూసినా ఎక్కువగా ఈ అంటు మామిడికాయలు అంటే మనము ఉప్పు కారం వేసుకొని తినడానికి బాగుంటాయి కదండి, పుల్ల పుల్లగా తీ తీయగా ఉంటాయి, అవే అనమాట ఎక్కువ. ఇంకా అదొక మామిడికాయ తీసుకొని తింటూ ఇంకా ఇక్కడికి వచ్చి కొంచెం
సో ఫైనల్లీ కాణిపాకంలో అయితే జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే దర్శనం అయిపోయింది. వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ అయితే తీసుకున్నాం అనమాట. సో దానివల్ల ఫాస్ట్గా అయితే దర్శనం అయిపోయింది. ఇక్కడ కొంచెం టెంపుల్ ఉంటే ఇక్కడ కూడా వచ్చాము. అక్కడ బయట అయితే బాగుంది, అక్కడ శివయ్య వాళ్ళు ఉన్నారు చూడండి. కానీ ఫొటోస్ తీసుకుందామంటే కాళ్ళు అస్సలు సహకరించట్లేదు, కాలిపోతున్నాయి, బొబ్బలు వచ్చేస్తున్నాయి. సో ఇంకా ఫైనల్లీ దర్శనం అయిపోయింది. ఇంకా steepuram వెళ్దామా?
steepuram కుదిరితే.
steepuram ఇంకా steepuram అయితే వెళ్ళాలనుకుంటున్నాము. సో ఇంకా అక్కడికి వెళ్ళేసి దర్శనం చేసుకొని ఇంకా డైరెక్ట్ Arunachalam అనమాట. ఇంకా అక్కడేముంది?
ఇంకా steepuram లో కూడా చూసేసుకొని అక్కడ గంట దాకా పట్టిందండి. అక్కడ కూడా చూడాల్సిన టెంపుల్స్ ఉన్నాయని చెప్పాను కదా. సో ఇంకా మనకి steepuram మెయిన్ golden temple చూడడానికే చాలా టైం పడుతుంది నడిచి వెళ్ళడానికి. ఇంకా దాంతోపాటు మళ్ళీ బయట కూడా మెయిన్ టెంపుల్ ఉంటుందన్నమాట అమ్మవారిది, అక్కడ కూడా చూసుకొని ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ Arunachalam వచ్చేసరికి టైం పట్టిందండి.
ఆల్మోస్ట్
ఆల్మోస్ట్ మేము వచ్చేసరికి ఎనిమిదిన్నర అయిపోయింది. అప్పటికి టెంపుల్ క్లోజ్. ఇంకా మేము దర్శనానికి కూడా వెళ్ళలేకపోయాం. నైట్ ఒకవేళ ఫ్రెష్ అప్ అయిపోయి టెంపుల్ అంటే మేము ఏడు ఆ టైంకి వచ్చేస్తాము అనుకున్నాం. బట్ అన్ని దగ్గరలో కూడా మాకు కొంచెం లేట్ అవుతూ వచ్చిందనమాట మేము అనుకున్న దానికంటే కూడా.
ఇక్కడికి
ఇక్కడికి రాగానే ఫుల్ వర్షం అండి, అసలు బీభత్సంగా వర్షం. రోడ్స్ మీద అంతా ఎక్కడ వాటర్ అంతా అక్కడికి వచ్చేసాయి. ఫైనల్గా నేనైతే Arunachalam లో అడుగు పెట్టేశానండి. కొంచెం ఆ టెంపుల్కి పక్కనే మేము కార్ పార్కింగ్ చేసుకొని ఉన్నాము. ఇంకా సురేష్ గారు వాళ్ళు ఏంటంటే రూమ్స్ కోసం అయితే వెళ్ళారనమాట. అండ్ అక్కడ వచ్చిన ఇంకొక చిన్న ప్రాబ్లం ఏంటంటే పౌర్ణమి ఉండటం వల్ల ఫుల్ రష్ ఉందండి, పార్కింగ్ కూడా ప్లేస్ లేదు. సో దానివల్ల రూమ్స్ అవి దొరుకుతాయో దొరకవో అని చెప్పుకుంటూ వీళ్ళు వెళ్ళారనమాట. మీరు కార్లో వెయిట్ చేయండి, మేము రూమ్స్ అవి చూసుకున్న తర్వాత కార్ అక్కడ పార్క్ చేసుకొని ఇంకా మనమైతే రెస్ట్ తీసుకోవచ్చు. ఇంకా టెంపుల్ ఏం లేదు కదండి విజిట్ చేయడానికి, బాగా అలసిపోయాము. అందుకని మధ్యలో ఎక్కడ కూడా ఇంకా వీడియో అదేం షూట్ చేయలేదు. సో ఇంకా ఆఫ్టర్నూన్ తినేసాం కదా ట్వెల్వ్ థర్టీకి, ఇంకా అంతే అనమాట లంచ్. ఇంక మధ్యలో ఇంకా మామిడికాయలు అవి ఇవి తీసుకుంటూ తింటూ అయితే వచ్చాము.
మీ తెలంగాణ వాళ్ళు, ఆంధ్ర వాళ్ళు ఇలాగే చేస్తారు మాకు అందరికంటే.
అబ్బా వీళ్ళేదో పెద్ద మనల్ని మన వాళ్ళకి సిగ్గు లేదులే, మొత్తం వచ్చి పడిపోతాము సిగ్గు లేకుండా.
దేవుడి కోసం వస్తున్నాం మనం, వాళ్ళు డిమాండ్ చేసుకుంటున్నారు అలా.
మన అట్లా ఏదో ఒకటి ఫేమస్ చేసేద్దాం.
మేము అక్కడ కార్ పార్కింగ్ చేసుకొని ఉన్నామండి. ఒక అతను వచ్చి బెదిరిస్తున్నాడు అనమాట, కార్ ఎట్లా పార్కింగ్ చేస్తారు అది ఇది అని చెప్పి. అక్కడ ఎవరు లేరు, ఇంకా వాళ్ళందరూ రూమ్స్ కోసం వెళ్ళున్నారు కదా. ఇక్కడ మనం ఎక్కువగా మన తెలుగు వాళ్ళు ఉన్నారండి ఆల్మోస్ట్. దాని తర్వాత అంటే తెలుగు వాళ్ళంటే తెలంగాణ, ఏపీ అండ్ దాంతోపాటు నాకు కనిపించిన వెహికల్స్ అన్నీ కూడాని కర్ణాటక ఉన్నాయి. సో అందరూ కూడా మన వాళ్ళు ఎక్కువ, అంటే మన వాళ్ళే ఎక్కువ, ఏపీ తెలంగాణ ఇవి రెండే ఉన్నాయండి. అందరూ తెలుగు వాళ్ళు ఉండేసరికి వాళ్ళు అసలు మనల్ని చెప్పాలి అంటే చూడట్లేదు అనమాట మంచిగా, రెస్పెక్ట్ఫుల్గా. సో ఏదో మన దగ్గరకు వచ్చేసారని దౌర్జన్యం చేస్తున్నారు, అలాగే మాట్లాడుతున్నారు అనమాట. సరే అని చెప్పి ఫైనల్గా మాకైతే రూమ్ దొరికిందండి. ఇంకా రూమ్లోకి అయితే వెళ్ళిపోతున్నాము. సో చాలా బాగుంది ఇది కూడా, మీకు నేమ్ అవి కూడా చూపిస్తానులేండి. పర్లేదు, కాకపోతే కాస్ట్ చాలా ఎక్కువ చెప్పారు. చెప్పాను కదా పౌర్ణమి ఉందని చెప్పేసి. సో పౌర్ణమి వల్ల అంట కొంచెం రూమ్స్ నార్మల్గా అయితే తక్కువే ఉంటాయి అని చెప్పేసి అన్నారు. సో ఫైనల్గా రాగానే పాజిటివిటీగా ఇవన్నీ పెట్టేస్తున్నారనమాట.
ఒక టూ
రూమ్స్ అయితే తీసుకున్నామండి. టూ రూమ్స్ అండ్ ఒకటి జెంట్స్కి ఇచ్చాము, ఒకటి మేము తీసుకున్నాం అనమాట. Ladies three members, gents three members ఉన్నారు. మేము ఇది తీసుకుంటాము, ఆ తర్వాత వాళ్ళు అది తీసుకున్నారు. సో ఇక్కడ కూడా కొన్ని కొన్ని ట్విస్ట్లు ఉన్నాయి, అది నేను మీతో డైరెక్ట్గా మాట్లాడతాను. ఫేస్ చూడండి చాలా డల్ అయిపోయింది, మొత్తం journey యే కదా. అండ్ మధ్యలో దిగటము, చాలా వరకు నడవటము ఇదంతా ఉండిందనమాట.
హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. సో ప్రజెంట్ అయితే టైం వచ్చేసి ఆల్మోస్ట్ నైన్ అయిపోయింది అనమాట. నైన్కి అయితే మేము ఇంకా Arunachalam అయితే వచ్చేసి రూమ్ అయితే తీసుకున్నాము. రేపు పౌర్ణమి ఉందంటండి, మేము అది చూసుకోలేదు. సో దానివల్ల ఏంటంటే మాకు కొంచెం ఇంకా సో దానివల్ల ఏంటంటే మాకు రూమ్స్ అవి కూడా ఏం దొరకలేదు, ఫుల్ జనాలు వచ్చేస్తున్నారు. సో చూడాలి సిచ్యువేషన్ ఎలా ఉంటుంది. ఓకే అక్క, ఇంక ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేదు కదా, పడుకోవడమేనా?
ఇంకెక్కడికి వెళ్ళలేదు.
అంతే ఫ్రెండ్స్, ఈరోజు మేము ఇంకెక్కడే మేము Arunachalam వచ్చి కొన్ని కొన్ని లాంగ్వేజెస్ నేర్చుకున్నాం.
ఒక రెండు మాటలు నేర్చుకుందండి అనిత.
ఒకటి పాతుకున్నా, అదే ఒకటి చెప్పలేను, అవన్నీ నేర్చుకు రేపు ఇంకో రెండు నేర్చుకుందాం.
ఇంకోటి వద్దులే, రోజుకో రెండు మాటలు.
రూమ్ అయితే బాగుంది, నీట్గా ఉంది.
అది ఒకటి కూడా లేదు.
ఇది రూమ్ అండి, చాలా చిన్న రూము, కాకపోతే నీట్గానే ఉంది. కాస్ట్ కూడా టూ రూమ్స్ టూ రూమ్స్ తీసుకున్నాం మేము, జెంట్స్కి ఒకటి అండ్ ఫీమేల్కి ఒకటి తీసుకున్నాం అనమాట. ఇక్కడ మేము త్రీ మెంబర్స్ అడ్జస్ట్ అవ్వాలి. ఇది లెంత్ ఉంది కాబట్టి ఇటు ఇటు పడుకుంటాంలేండి, సరిపోతుంది. రూమ్ మాత్రం చాలా నీట్గా ఉంది. టీవీ కూడా ఉంది ఫ్రెండ్స్.
కొత్తదే బాగుంది.
కాకపోతే టైమే లేదు, రేపు ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి అంతా కూడా మేము వెకేట్ చేయాలంట. ఎందుకంటే ట్వెల్వ్ అవర్స్ కాదంట, వాళ్ళు వేరే వాళ్ళు బుక్ చేసుకున్నారంట, దానివల్ల ఇంక మనకి లేదంట, పన్నెండు గంటల వరకేనంట. ఇంకా మనం
పన్నెండు గంటలు అంత డబ్బులు తీసుకున్నారా?
ఆల్రెడీ ఈ రూమ్స్ వేరే వాళ్ళు బుక్ చేసేసుకున్నారంట. కాకపోతే ఇంక మేము దొరకక ఏదో రిక్వెస్ట్ చేసుకుంటే మనకి ఇచ్చారంట. ఇంకెక్కడ లేవంట వీళ్ళు పాపం తిరిగి తిరిగి వచ్చారు. సో అది రేపు ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ వరకే మాకు టైము. నార్మల్గా ట్వంటీ ఫోర్ అవర్స్ కదా ఎక్కడైనా, కాకపోతే ట్వెల్వ్ అవర్స్ మాత్రమే ఇచ్చారు. చూడాలి, ఇంకా వర్షం అయితే చాలా ఎక్కువ పడింది. సో హ్యాపీగా అన్నీ అయిపోతాయని అయితే కోరుకుంటున్నాం. ప్రస్తుతానికైతే ఇంకా పడుకోవడమే, కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఫేస్ చూడండి ఎలా అయిపోయింది. నీ ఫేస్ అలానే ఉందక్క. నాది
ఏడుకు వచ్చాను కదా, ఆటోమేటిక్గా మెరుస్తుంది.
నాదైతే కొంచెం journey చేసినా కానీ కళ్ళు ఇట్లా వెళ్ళిపోతాయి, తల పగిలిపోతుంది అసలు.